వినూత్నంగా బిస్కెట్లతో రామ మందిరాన్ని నిర్మించి తన భక్తిని చాటుకున్న రామకోటి రామరాజు. అయోధ్య రాముని గురించి భక్తులు అనేక రకాలుగా వేడుకుంటున్నారు. రాముని కోసం ఏదో చేయాలనే ఆలోచనతో ప్యార్లేజీ మ్యారీగోల్డ్ బిస్కెట్లను 1000కి పైగా ఉపయోగించి 3 రోజులు శ్రమించి భక్తితో మందిరాన్ని తయారు చేసి రామకోటి కార్యాలయంలో గురువారం రోజు ఆవిష్కరించి రామభక్తిని చాటుకున్నాడు సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణానికి చెందిన రామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షులు రామకోటి రామరాజు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాముని గురించి ఎన్నో చిత్రాలు చిత్రించానని, ఈసారి రాముని గురించి మందిరాన్ని చేశానన్నాడు. రామనామాన్ని మించిన నామం మరొక్కటి లేదన్నాడు. నేడు భారతదేశం అంతా కూడా రామనామంలో మునిగి తేలడం రామభక్తికి నిదర్శనమని పేర్కొన్నారు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.